నమస్తే friends, welcome back to amma cheti kammadhanam. ఈరోజు రెసిపీ వచ్చేసి అటుకుల మిక్సర్. ఈ అటుకుల మిక్సర్ చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే అటుకుల మిక్సర్ చేసే విధానం చూసుకుందాం. ముందుగా అటుకుల్ని తీసుకోవాలి. ఈ అటుకులైతే కొంచెం ఎలడుపుగా ఉండాలన్నమాట, మనం ఫ్రై చేసుకున్నప్పుడు బాగుంటాయి. అలాగే కరివేపాకు తీసుకోవాలి, పుట్నాల పప్పు తీసుకోవాలి, గ్రౌండ్నట్స్ తీసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. ఇప్పుడు అటుకులు మిక్సర్ చేసే విధానం చూసుకుందాం. అటుకులు చూడండి, కొంచెం ఇలా ఎలడుపుగా ఉండాలన్నమాట. మనం ఫ్రై చేసినప్పుడు మంచిగా ఫ్రై అవుతాయి. ఇప్పుడైతే అటుకులు మిక్సర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత, బాగా వేడవ్వాలన్నమాట ఆయిల్ అయితే. ఇలా ఒక స్టెయినర్ తీసుకుని ఆ స్టెయినర్లో కొంచెం కొంచెం అటుకులు వేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగా ఫ్రై అయిపోతాయి అటుకులు అయితే. మనం ఆయిల్ బాగా వేడవుతే ఇలా వేసిన వెంటనే చాలు ఫ్రై అయిపోతాయి అన్నమాట. చూసారా ఎంత బాగా ఫ్రై అయిపోతున్నాయో. కొంచెం వేస్తే చాలు ఇలా ఫుల్గా వచ్చేస్తున్నాయి అన్నమాట. అటుకులైతే చాలా ఈజీగా ఫ్రై అయిపోతాయి. ఆయిల్ బాగా వేడవుతే చాలా ఈజీగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. త్వరగా ఫ్రై అయిపోతాయి అటుకులైతే. చూడండి ఎంత క్రిస్పీగా చాలా బాగా ఫ్రై అవ్వాయి. ఈ అటుకులన్నిటిని కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్లో ఫ్రై చేస్తే త్వరగా రావు కదా, ఆయిల్ అంతా పాడైపోతుంది. అందుకే ఇలా ఒక స్టెయినర్లో వేసుకుని ఫ్రై చేసుకుంటే ఈజీగా ఫ్రై అవుతాయి. ఇలా అటుకులన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత గ్రౌండ్నట్స్ కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా వీట ఉంది కదా, త్వరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట గ్రౌండ్నట్స్ కూడా. చూడండి ఎంత ఈజీగా ఫ్రై అయిపోతున్నాయో. ఇప్పుడు ఇవి బౌల్లో తీసేసుకుని మిగతాయి కూడా ఇలానే ఫ్రై చేసేసుకోవాలి.
గ్రౌండ్నట్స్ అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత పుట్నాల పప్పు కూడా ఫ్రై చేసుకోవాలి. పుట్నాల పప్పు ఎక్కువ టైం పట్టదు, ఇలా వేసి అలా తీసేయాలన్నమాట. చాలా ఈజీగా ఫ్రై అయిపోతాయి. ఇవి కూడా బౌల్లోకి వేసేసుకుని మిగతాయి కూడా ఇలానే ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకుని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు నీట్గా వాష్ చేసుకుని తడి లేకుండా ఆరబెట్టుకుని ఆ తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న కరివేపాకుని బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే 2-3 స్పూన్లు కారం వేసుకోవాలి. 1 స్పూన్ మసాలా పొడి వేసుకోవాలి. నేనైతే జీడిపప్పులు ఫ్రై చేయడం మర్చిపోయాను, ఇప్పుడైతే ఫ్రై చేస్తున్నాను. జీడిపప్పుల్ని ఫ్రై చేసుకుని కూడా వేసుకోవాలి. ఇలా జీడిపప్పులు కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ముందుగా ఫ్రై చేయడం మర్చిపోయాను అనమాట, అందుకే లాస్ట్ని ఫ్రై చేస్తున్నాను. ఇలా ఫ్రై చేసుకున్నవన్నీ ఇలా ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఈ బౌల్ అయితే కలపడానికి ఈజీగా లేదనమాట, అందుకే పెద్ద బేసన్లో వేసేస్తున్నాను. ఇవన్నీ అయితే కలపడానికి ఈజీగా ఉంటుంది కదా ఇలా పెద్ద దాంట్లో వేసుకుంటే. ఇప్పుడైతే ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకోవాలి. చేత్తో మిక్స్ చేసుకుంటే మంచిగా మిక్స్ అవుతాయి అన్నమాట. చూసారా ఎంత క్రిస్పీగా టేస్టీగా అటుకులు మిక్సర్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇలా అటుకులు మిక్సర్ తయారు చేసుకుని ఒక బాక్స్లో వేసేసుకుంటే మనం పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు ఒక కప్పులో వేసేసి పెట్టేసుకోవచ్చు అనమాట. ఈ టేస్టీగా క్రిస్పీగా అటుకులు మిక్సర్ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే amma cheti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.